సాహితీ మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను వినిపించబోతున్న అనువాద కవిత Pablo Neruda, స్పానిష్ కవి రాసిన you start dying slowly Telugu అనువాదంలో కవిత వినిపించబోతున్నాను, వినండి. నువ్వు మెల్లగా మరణించటం మొదలు పెడతావు. నువ్వు పర్యటించకపోతే, నువ్వు చదవకపోతే, నువ్వు జీవిత ధ్వనులను వినకపోతే, నిన్ను నువ్వు అభిమానించకపోతే నువ్వు మెల్లగా మరణించడం మొదలు పెడతావు. నీ ఆత్మగౌరవాన్ని నువ్వు చంపుకున్నప్పుడు, సహాయం చేసే చెయ్యి అందుకోనప్పుడు నువ్వు మెల్లగా మరణించడం మొదలు పెడతావు. నీ అలవాట్లకు నువ్వు బానిస అయినప్పుడు, అదే దారిలో రోజూ నడుస్తున్నప్పుడు, నువ్వు అలవాటుగా చేసే పని మార్చనప్పుడు, నువ్వు వివిధ రంగులు ధరించనప్పుడు లేదా అపరిచయస్తులతో మాట్లాడనప్పుడు నువ్వు మెల్లగా మరణించటం మొదలు పెడతావు. ఆవేశాన్ని, ఆవేశం సృష్టించే అల్లకల్లోల భావాల్ని, నీ కళ్ళను చెమ్మగిల్లేలా, నీ గుండె వేగంగా కొట్టుకునేటట్లు చేసే సంఘటనలను నువ్వు తప్పించుకు తిరుగుతున్నప్పుడు నువ్వు మెల్లగా మరణించటం మొదలు పెడతావు. నీ భద్రతను వదిలి అనిశ్చితిలోకి నువ్వు అడుగుపెట్టనప్పుడు, నువ్వు ఒక కల వెనుక పరిగెట్టనప్పుడు, జీవితంలో కనీసం ఒక్కసారి నువ్వు పరిగెట్టనప్పుడు నువ్వు మెల్లగా మరణించటం మొదలు పెడతావు. నీ జీవితాన్ని ప్రేమించు, నిన్ను నువ్వు ప్రేమించు. Pablo Neruda రాసిన కవిత విన్నారు కదా ఫ్రెండ్స్. చాలా స్ఫూర్తికరమైన కవిత ఇది. ముఖ్యంగా నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిన వారికి, 50 ప్లస్లో వచ్చిన వారికి, జీవితంలో ఏమీ సాధించలేదు, సాధించలేము అనుకునే వారికి ఈ కవిత చాలా స్ఫూర్తికరంగా ఉంటుంది. తప్పకుండా మరొకసారి వినండి. ఇలాంటి స్ఫూర్తికరమైన కవితలతో మళ్ళీ మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కవితల సమాహారం Vanaja Tatineni వింటూనే ఉండండి. నమస్తే. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.